జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం శ్రీశైల క్షేత్ర సాక్షి గణపతిని తప్పక దర్శించుకోవాలి. ఎందుకు? ఎందుకంటే శ్రీశైలం వెళ్ళే భక్తులందరూ పునర్జన్మ లేకుండా ఉండడానికి శిఖర దర్శనం చేసుకుంటారు. దానితో పాటు సాక్షి గణపతిని కూడా దర్శించుకొని వారి యొక్క గోత్రనామాలు చెప్పుకోవాలి. దీనిలోని పరమార్థం ఏమిటంటే, సాక్షి గణపతి కైలాసంలో ఉన్న పరమేశ్వరునికి శ్రీశైలానికి దర్శనానికి వచ్చిన భక్తులందరినీ వారి పేర్లను చెప్పి సాక్షిగా నిలుస్తాడు. వారందరికీ పరమేశ్వరుని అనుగ్రహం లభించేటట్టు చేస్తాడు. అందుకని శ్రీశైలం వెళ్ళేవాళ్ళు తప్పనిసరిగా సాక్షి గణపతిని దర్శనం చేసుకొని వారి యొక్క గోత్రనామాలను చెప్పుకోవాలి. మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.